శ్రీమాత్రే నమః. Welcome back to our channel. Andal తిరువడిగళే శరణం. గోదాదేవి అమ్మవారు శ్రీకృష్ణునికి ముప్పై రోజుల పాటు పాశురాలు పాడి సేవ చేసి ధనుర్మాస వ్రతాన్ని ఆచరించింది. తిరిగి ఆ కృష్ణునిలో లీనమైంది. సరే, ఈ ధనుర్మాస వ్రతాన్ని ఏ విధంగా మనం ఆచరించాలి, అమ్మవారు పాడిన పాశురాలేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా సూర్యోదయానికి ముందుగానే నిద్ర లేచి స్నానం చేసి విష్ణు భగవానుడికి తులసి దళాలతో అర్చన చేసుకోవాలి. మనకు వచ్చిన స్తోత్రాలతో, వచ్చిన నామాలతో గోవింద నామాలైనా చదువుకోవచ్చు. అలా మనకు వచ్చిన రీతిలో పంచోపచార పూజ చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారి పాశురాలు ముఖ్యంగా అవి పాడుకోవాలి. మనకు రాదు అంటే వినడమైనా చేయాలి. ఆ తర్వాత గుమ్మం ముందర దీపాలు పెట్టుకోవాలి. విష్ణు ఆలయాలను దర్శించాలి. ఇది ధనుర్మాసం వ్రత విధానం. సరే, ఇప్పుడు ఇప్పటికీ కూడా తిరుమలలో సుప్రభాత సేవ కాకుండా ధనుర్మాసంలో అమ్మవారి పాశురాలను పాడి మేల్కొల్పుతారు. ఇప్పటికీ ఇలానే జరుగుతుంది. ఇది ధనుర్మాసం యొక్క విశేషత. ఈ మాసం అనువనువు పరమాత్మ కాబట్టి అందరూ ఆచరిద్దాం. ఇప్పుడు అమ్మవారి పాశురం ఏంటో తెలుసుకుందాం. మార్గళి తింగళ్ మది నిరైంద నన్నాళాల్ నీరాడ పోదువీర్ పోదుమినో నేరిళయీర్ షీర్మల్గుం ஆய்ப்பாடி செல்விச் சிறுமீர்காள் கூர்வேல் கொடிந்திழலன் நந்தகோபன் குமரன் ஏராரந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர் மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழ படிந்த ఏలోరెంబావాయ్. ఇది పాశురం. దీని అర్థాన్ని కూడా తెలుసుకుందాం. మార్గళి తింగళ్, అమ్మవారు మార్గళి తింగళ్ అనే పదంతో మొదలుపెట్టారు ఈ పాశురాన్ని. ఎందుకంటే మాసానం మార్గశీర్షోహం అంటే మాసాల్లో నేను మార్గశీర్షాన్ని అని కృష్ణుడు అర్జునుడికి గీతోపదేశంలో చెప్పారు. కాబట్టి మంచి రోజులు వచ్చేసాయమ్మా, మార్గశీర్ష మాసం, పౌర్ణమి తిథి, పండు వెన్నెల, కాబట్టి మంచి రోజులు వచ్చేసాయి. అలనాడు గోపికలు కృష్ణుడిని పొందడానికి ఈ మాసంలో కాత్యాయని వ్రతాన్ని చేసి కృష్ణుడిని పొందారు. కాబట్టి మనం కూడా వ్రతం చేద్దాం, కృష్ణుణ్ణి పొందుదాం అని అందరినీ పిలుస్తోంది గోదాదేవి. అలనాడు సిరి సంపదలు కలిగిన గోకులంలో శ్రీకృష్ణుడు పుట్టి నందుని దగ్గర అమాయకంగా వినయంగా యశోదమ్మ దగ్గరేమో సింహం పిల్లవలే అల్లరి పిల్ల పిల్లాడిలాగా ఎదుగుతూ ఒదుగుతూ అలా పెరిగి చంద్రుని కాంతి వలె చల్లదనంతో, సూర్యుని కాంతి వలె తేజవంతుడయ్యి లోకాన్ని రక్షించిన శ్రీకృష్ణుణ్ణి ఆరాధిద్దాం, మనము ప్రార్థిద్దాం, రండమ్మా స్నానానికి రండి, వెళ్ళి స్నానం చేద్దాం అని అమ్మవారు పిలుస్తోంది. ఎందుకు అమ్మవారు స్నానం గురించి అంతలా చెబుతుందంటే, ఈ వ్రతం స్నాన వ్రతం, ఆత్మశుద్ధి దేహశుద్ధి రెండు కలుగుతాయి. అసలు ఈ మాసంలో అణువణువు పరమాత్మ ఉంటాడు. అందుకే అమ్మవారు అంత విశేషంగా ఈ మాసం గురించి రండి వ్రతం చేద్దాం అని చెబుతోంది ఈ పాశురంలో. ఇది ఈ పాశురం యొక్క అర్థం. శ్రీమాత్రే నమః.